నెల్లూరు వైఎస్ఆర్సిపి జిల్లా పార్టీ కార్యాలయంలో ముస్లిం మైనారిటీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవలే జరిగిన వక్ఫ్ బోర్డు బిల్లుకు కూటమి ప్రభుత్వం మద్దతు తెలపడాన్ని తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, మైనారిటీల ఆస్తుల రక్షణకై ఉన్న వక్ఫ్ బోర్డు బిల్లును కేంద్ర ప్రభుత్వం సవరించడం, దానిని కూటమి ప్రభుత్వం సమర్థించడం సరైన చర్య కాదన్నారు. ఇప్పటికైనా దీనిపై పునరాలోచన చేయకుంటే రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
దురదృష్టకరం. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లుతో ముస్లింలకి ఏ విధంగా నష్టపరిచాలో వాళ్ళు బీజేపీ కూటమి ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టి పాస్ చేసుకోవడం చాలా దారుణం. ఎందుకంటే అల్లా స్థలాలు మసీద్కి ఇచ్చినారు, మన పూర్వీకుల స్థలాలు ఇది. వక్ఫ్ బోర్డ్ స్థలాలు అంటే ఎవరు గవర్నమెంట్ మనకి ఇచ్చింది కాదు. మన పూర్వీకులు అల్లా కోసం మసీద్లకి, దర్గాలకి, ఆషుఖానాలకి అలా దానం చేశారు. ఆ స్థలాలు వక్ఫ్ బోర్డ్ స్థలాలు. ఆ స్థలాలతో ఏమంటే మనకి మసీద్లకి, మసీద్లో ఇమామత్ చేసే ఇమాంలకి, మౌజన్లకి దాంతో వచ్చే లాభాలతో మేము శాలరీ ఇచ్చుకుంటాం. కూటమి బిల్ పెట్టి పాస్ చేసుకొని ముస్లింలు వక్ఫ్ బోర్డ్ దాంట్లో వేరే కులస్తులను చేర్పించి ఆ స్థలాలు ఎలాగ కాజేయాలో వాళ్ళు ప్రణాళికగా తయారు చేసుకున్న ఒక దిశలాగా దీన్ని అమలు చేయడం చాలా దురదృష్టకరం. ఈరోజు ప్రతి ఒక్క భారతదేశంలో ఎక్కడ చూసినా ముస్లింలు నిరసనలు తెలుపుతున్నారు. ఈ బిల్లు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ గారిని యాంటీ చేసి ఉంటే ఈ బిల్లు ఆగిపోయేది. వీళ్ళు ముస్లింలకి తప్పకుండా మేము మీకు తోడుంటామని చెప్పి ఎలక్షన్లలో ఓట్లు వేయించుకొని ఈ రోజు వాళ్ళు ఆ బిల్లులో కూర్చుని బిల్కి సపోర్ట్ చేయడం చాలా దారుణం. ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తున్నారు. ఈరోజు మన అల్లాహ్ స్థలాల్ని వీళ్ళు కాజేయాలని వీళ్ళు ప్రతి ఒక్క దాంట్లో ఈరోజు చూసాం. పోయిన సారి ఎలక్షన్లో హైదరాబాద్లో ఉన్న స్థలాలు పద్నాలుగు వందల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి ఇవ్వడం, వక్ఫ్ బోర్డు స్థలాలు ఏ ఇది లేకుండా వాళ్ళు కాజేయడం చూస్తాం. ఇలాగే ఇప్పుడు ఉండే లక్షల ఎకరాలు వాళ్ళు కాజేయాలని ప్రణాళికగా ఈరోజు మన వక్ఫ్ బోర్డు బిల్లులు అక్కడ అమెండ్మెంట్ బిల్లును పెట్టి పాస్ చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్క పార్టీలో ఉన్న ముస్లిం నాయకులందరూ తప్పకుండా కూటమి ప్రభుత్వం నుంచి వైదొలగాలని మేమందరం ముస్లింలో ఇక్కడ ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే
ఆ యొక్క కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం భగవంతుడి పేరుని ఇచ్చిన ఆస్తుల్ని కమ్యూనిటీ డెవలప్మెంట్ వాడే వస్తుంది. అది దుర్వినియోగం అవుతుంది. మేమేమైనా మీకు కంప్లైంట్ ఇచ్చామా? ఎందుకు మా ఆస్తుల మీద మీరు కన్నేశారు? ఎందుకు మా ఆస్తుల మీద వేరే పెత్తనాలు పెడుతున్నారు? ఇది మంచి పద్ధతి కాదు. ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంటు బీజేపీతో ఉంది, ముస్లిం ఓట్లు వేయరు అనే ఉద్దేశంతో ఆ రోజు ఓట్లు పొందేదానికి ఏదైనా సరే మీ పక్షాన ఒక సమస్య వచ్చినప్పుడు మేము పోరాడతాం అనేటటువంటి గొంతుకలు ఈ రోజు ఏమైనా ప్రశ్నించేదానికి. అదేవిధంగా ఓట్లు వేయడం, దాని బిల్లుకు అనుకూలంగా ఓట్లు వేయడం ఎంతవరకు సమంజసం? మీరు అనుకుంటున్నారేమో ఈ రోజు వాళ్ళ ఇల్లు తగలబెడుతున్నామని, మరుసటి రోజు మీ ఇల్లు కూడా తగలబెడుతుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి ఎండోమెంట్ పాలసీ ఎలాగో, వక్ఫ్ బోర్డు పాలసీ ఎలాగో ప్రతి ఒక్క పాలసీ ఉంటుంది.
కొడతారు అందరికి. తెలుగుదేశం పార్టీ ఏ కార్యకర్త కానీ ఏ లీడర్ కానీ మా సందులో గొంతులు ఆడని తిరిగి ఓటు అడిగితే ఒకరొకరికి తరిమి తరిమి కొడతారు అందరూ కలిసి. జనాలు అందరూ ఒకటి అవుతున్నారు. ఇప్పటికే రోడ్ల మీద వచ్చే ధర్నాలు రోడ్డు మీద వచ్చేదానికి కారణం తెలుగుదేశం పార్టీ. అదే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయకపోయి ఉంటే మీకు కూడా కొద్దిగా పలుకుబడి ఉండేది ముస్లిమ్స్ గుండెల్లో. మీరు చేసే పనులకి ముస్లిమ్స్ కి చాలా బాధ కలుగుతుంది. ఈ రోజు మీరు గెలవచ్చు, మీ ఎంపీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి, రాజ్యసభలు ఎక్కువ ఉన్నారు కాబట్టి. రాబోయే రోజుల్లో మా మా జగన్ అన్న సీఎం అవ్వగానే ఇటువంటి వాళ్ళందరికీ మేము ఖండిస్తున్నాం. జగన్ అన్న దీనికి ఎప్పుడు సపోర్ట్ చేయరు. రాజశేఖర్ అన్న ముస్లిమ్స్ కి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఆ దెబ్బ చాలా మంది ముస్లిమ్స్ పిల్లలు డాక్టర్లు చదివారు, గొప్ప గొప్ప చదువులు చదివారు, ఎస్పీలు అయ్యారు.
అధికార ప్రతినిధిగా నియమితులై ఉన్నాను. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, బ్లాక్ డే డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై బాబ్రీ మసీద్ పడగొట్టిన రోజు ఒక బ్లాక్ డేగా నిర్ణయం నిర్ణయించడం జరిగింది. అదే బ్లాక్ డే మళ్ళీ ఈరోజు ఏప్రిల్ ఒకటో తేదీ, రెండో తేదీ మళ్ళీ బ్లాక్ డేగా మనం నిర్ణయించ నిర్ణయించాల్సి వచ్చింది. భూములు మా పూర్వీకులు మాకిచ్చిన, ముస్లిమ్స్కి ఇచ్చిన భూములు, మసీదులు, దర్గాలు, కబ్రస్థాన్లు అవన్నీ అభివృద్ధి చేసుకోవడానికి పూర్వీకులు ఇచ్చిన స్థలాల్ని కబ్జా చేయడానికి బీజేపీ ప్రభుత్వం పన్నిన పన్నాగం ఈరోజు ముస్లిమ్స్ ని అన్యాయం చేసి ముస్లిమ్స్ ఏదో పక్క దేశాల నుంచి వచ్చారు, పక్క దేశాల వాళ్ళు అని చెప్పి.